ఏప్రిల్ నెల నుంచి నాకు శరీర భాగం ఇటు పక్క బాగా నొప్పి వచ్చింది. ఆ నొప్పి ఏందోలే అని వదిలేసి మే నెల వరకు, మే నెల ఆఖరి వరకు ఉన్నాను. ఆ మే నెల ఆఖరి వరకు ఉన్నాను. ఆ నొప్పిని భరిస్తూనే ఉన్నాను. ఆ తర్వాత ఎవరు చెప్పాలి, ఏం చేయాలి అర్థం కాలేదు. తర్వాత అక్క కూతురు వెంటనే ఫోన్ చేసి, ఆర్ఎంపీ డాక్టర్ కాబట్టి నాకు ఎట్లా ఉందమ్మా, ఏం చేయాలి అని అడిగాను. నువ్వు వెంటనే శ్రీ బాలాజీ హాస్పిటల్కి మీరు వచ్చి రాక్క, నేను వస్తానని చెప్పింది. సరేనని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆయన వెంటగానే అన్ని టెస్టులు చేశారు. టెస్టులు చేసిన తర్వాత మరలా నీకు ముక్క పరీక్ష చేయాలమ్మా, అప్పుడు వరకు మేమేం చెప్పము అన్నారు. మరలా అక్కడ నుంచి ఆ ముక్క పరీక్షకి మళ్ళీ వేరే చోటకు రాశారు. స్కానింగు, ముక్క పరీక్ష, టెస్టులు, బీపీ, షుగరు, మరి హార్టు, కిడ్నీలు అన్నీ సమస్తమును కూడా ఏది వాటికి స్పెషల్గా తిప్పుతూ వచ్చారు. తిప్పుతూ వచ్చినాక నేను బాధపడుతూ దుఃఖపడుతూ ఉన్నాను. ఏంది ప్రభు ఇన్ని చోట్లకు తిరగటం, ఇట్ట చేయటం ఏంది అని యాతన పడుతూ ఉన్నాను. అయితే మేడం గారు ముక్క తీయటానికి వచ్చి తీశారు. ఇప్పుడైతే ఇది ఇన్ఫెక్షన్ అని వచ్చింది, కానీ నువ్వు ఇది ఆలస్యం చేసావంటే ఇదేమవునో తెలియదు. ఇప్పుడైనా ఇది ఇన్ఫెక్షనో మరొకటో తేల్చి చెప్పటానికి చెప్పలేకపోతున్నాం అంది. ఇదేంది ప్రభు మరి ఎట్టా చెప్పిందని ఇంకా అక్కడే హాస్పిటల్ కాడ మెట్ల మీద కూర్చొని, నీ చిత్తం ఎట్టుంటే అటు జరగని, నాకు కీడు జరిగిద్దని ముందే నువ్వు తెలియపరిచావు, అందును బట్టి వందనాలు. సరే ఏదైనా సరే నేను ఎలా జయించాలో మీరు నేర్పించండి అని ఇంకా అక్కడే కూర్చొని మెదలకుండా అక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉన్నాను. అక్క నాతో మాట్లాడుతూ ఉంది. టెస్టులకి వెళ్ళి వచ్చాం, అయిపోయి సరే ఈరోజు ఆపరేషన్ అని తీసుకొని వెళ్ళారు థియేటర్ దాకా. ఏమికి థైరాయిడ్ ఎక్కువ ఉంది, ఇంకా ఆపరేషన్ చేస్తే పుండు తగ్గదు, మళ్ళీ కేసు మళ్ళీ మా మీదకి వచ్చిద్దని వెనక్కి తిప్పి పంపించాడు. ఒక వారం ఉండి రమ్మన్నాడు. మళ్ళీ వారం తర్వాత మళ్ళీ ఫోన్ చేసి వెళ్తే మళ్ళీ ఇంకొక వారం ఉండి రమ్మన్నాడు. అట్ట ఈ టెస్టులతో 4 సార్లు టెస్టులు చేయించారు. కానీ నా గుంటూరు శ్రీ బాలాజీ హాస్పిటల్లో చేయలేదు ఆపరేషన్. ఇక నేను ఆ నొప్పి బాగా భరించలేనంత అవుతుంది. దినేష్ నన్ను హాస్పిటల్ తీసుకెళ్తావా తీసుకెళ్ళవా అని దుఃఖంతో అడిగాను. అక్కడికి అందరినీ కనుక్కుంటూనే ఉన్నానమ్మా, ఇటు సంగతి ఇక్కడ చేయట్లేదు అక్కడ చేయట్లేదు అన్నాడు. నేను బాగా ఏడ్చాను ఆ నొప్పికి తట్టుకోలేక. ఏడ్చినాక అప్పుడు వెంటనే మరి ఎవరిని వేరే డాక్టర్ని కలిగితే విజయవాడ వెళ్ళమన్నారు. విజయవాడ వెళ్ళమనంగానే నాకు విజయవాడ సిటీ క్యాన్సర్ హాస్పిటల్ అనగానే అక్కడ బాగానే నాకు అనుమానం వచ్చింది.
ఇదేంది నాకు కుడి భాగం బాగాదు, బాగా దెబ్బతింటది అని నాకు తెలియపరిచిన రీతిగానే ఈ క్యాన్సర్ హాస్పిటల్కి వచ్చాను. నాకు కూడా ఏదో అయ్యిద్ది అన్న మనసులో నాకు పడిపోయింది. గడ్డ తీసి వచ్చినాక ఆ తర్వాత ఆయన అన్నాడు, వారం తర్వాత మీ రిపోర్ట్ వచ్చింది, అప్పుడు చెబుతాను, అప్పుడు రమ్మన్నాడు. అప్పుడు నేను భయంకరంగా ఎవరికి తెలియకుండా బాత్రూంలో కూర్చొని ఏడుస్తూ వచ్చాను. ప్రభా, నా ఎడల నీ తలంపేమై ఉన్నదో, నీ చిత్తమేమై ఉన్నదో మీరే నాకు సహాయం చేయండి ప్రభా. నాకైతే ఆశ ఏమీ లేదు, నేను బ్రతకతానో సత్తానో నాకే తెలియదు అని అనుకొని ఏడ్చుకుంటూ సరే బయటకు వచ్చి గమ్మునే వచ్చి కూర్చున్నాను. హాస్పిటల్ కుట్టులు తీయటానికి గడ్డ తీసినాక కుట్లు వేసారు, 6 కుట్లు. ఆ కుట్టులు తీయటానికి వెళ్ళిన రోజు దినేష్ని, కాంతిరాణిని, కృష్ణాని పిలిచి మాట్లాడుతున్నారు. మాట్లాడితే వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటున్నారు కానీ నాకు ఒక్కటి చెప్పటం లేదు. ఏదో నాకు జరిగింది, ఏదో నాకు అయ్యింది అని అప్పుడు నుంచి నా మనసులో బాధ, వేదన వస్తూ ఉంది. అయినను భరిస్తూ చూస్తూ ఉండాక నా ఎద్దకి కంపౌండర్ వచ్చి కుట్లు ఉప్పదీస్తాను. నాకేమైందో చెప్పమన్నాను. నీకేం కాలేదులేమ్మా, ఊరికేమంత ఇబ్బంది ఏమి లేదన్నాడు. కాదండి, నువ్వు చెప్పినా చెప్పపోయినా మా అబ్బాయిలు నాకు చెబుతారు, నువ్వు చెప్పు అన్న. అప్పుడు ఆ కంపౌండర్ నాకు చెప్పాడు, నీకు క్యాన్సర్ వచ్చిందమ్మా, వెంటనే ఆపరేషన్ చేయాలి, లేకపోతే నీకు ఏ క్షణంలో ఎటువైపు అది మళ్ళుకుంటుందో చెప్పలేమన్నాడు. ఏంది ప్రభు అని ఏడుస్తూ ప్రార్థన చేసుకున్నా. చేసుకున్న తర్వాత దినేష్ వచ్చి నా ఎదురు కుర్చీ చేసుకుని నాకు బెడ్ ఇస్తే కూర్చుని చూస్తున్నాడు. ఏందంటే అంటున్నాడు కానీ చెప్పటంలా. దినేష్ నాకు వచ్చిన రోగం నాకు తెలుసు చెప్పు అంటే అప్పుడు మళ్ళీ దినేష్ చెప్పాడు. వీళ్ళు నా దగ్గరకు రావటం. చాలా వేదన పడ్డాను. ఏంది ప్రభా నాకెందుకు ఎట్టా అయ్యింది అని. వెంటనే ప్రభును నా పక్షాన కార్యం జరిగించేయని ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ చేయటానికి వెళ్ళినప్పుడు టెస్టులు చేయాలన్నారు. టెస్టులు చేయాలన్నప్పుడు అంతకు ముందు నుంచి నాకు కడుపులో బాధగా ఉండేది, కానీ నేను ఎవరికి చెప్పేదాన్ని కాదు. పగలంతా పని చేసి వచ్చి రాత్రులు ప్రార్థన చేసుకొని చిత్తమేముంటే అది బయలుపరచమని పనుకునేదాన్ని. అంతే, ఎంత నొప్పినైనా ఓర్చుకుంటూ అట్టాగే ఉండేదాన్ని. ఆపరేషన్కి వెళ్ళాలని టెస్టులకు వెళ్తే నీ గర్భసంచి ఉబ్బింది, నీకు ఎంటగానే 2 ఆపరేషన్ చేయాలన్నారు. నాకు థైరాయిడ్ ఉందని ఒక ఆపరేషన్కే చేయలేదు, 2 ఆపరేషన్లు చేస్తే నేను బతుకుతానా, ఏమవుతాను, సరే ఏదేమైనా సరే అని గమ్మునే ఉండాను. అప్పుడు నాకు ఏసన్న గారు గుర్తొచ్చాడు. నీ చిత్తంలో ఉంటే ఆయన ఎన్నో సంవత్సరాలు బతికాడు కదా, నీ చిత్తం అయితే నేను బ్రతుకుతాను, అలాగే లేకపోతే నేను బతకను కదా అనుకొని ఏడ్చుకుంటూ పడుకున్నాను. పడుకున్నాక తర్వాత ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తాను, క్రాంతి అట్టుంది, అందరు ఉన్నారు. కానీ ఒంటరిగా నేను అక్కడికి వెళ్ళినప్పుడు అవన్నీ నా కళ్ళకి గంతలు కూడా ఏం కట్టడం కానీ ఏమీ లేదు. అవన్నీ నేను కళ్ళారా చూశాను. చూసి ఇవన్నీ ఏమి జరుగుతుందో నాకని ప్రభు నీ ఇష్టం అని అంతే బెడ్ మీద డాక్టర్ గారు కూడా బతిమలాడాడు, నువ్వు భయపడొద్దు, నీకు నేనున్నా, నేను చూసుకుంటా, నేను చేస్తా అన్నాడు. కానీ నాకు భయం భయంగానే ఉంది. నీవే ఉండవని అనుకొని ధైర్యంగా వెళ్ళినట్టు వెళ్ళాను. ఆ తర్వాత నోట్లో గుండా మత్తిచ్చి ఆపరేషన్ 3 గంటల వరకు 2 ఆపరేషన్ జరిగించి లేని పరిస్థితిలో చెయ్యి కదలలేని పరిస్థితి, నరాలు దొరక ఎతికి ఎతికి కాళ్ళ నరాలు తీసి పెట్టారు. అటు మనిషి ఇటు కదలలేను, ఇటు మనిషిని అటు తిరగలేను, చాలా వ్యాకులు పడుతున్నా. ఒక 7 రోజులు నేను అసలు ఏమయ్యానో నాకు తెలియదు, ఎట్టున్నానో నాకు తెలియదు.
తండ్రి నీ ఇష్టం ప్రభా, నన్ను బ్రతికితే నేను నీ సాక్షిగా ఉంటాను, నీ చిత్తం ఏదైతే అదే జరగ, నేను అనుకున్నది కాదు కదా ప్రభా, నీ చిత్తమే నెరవేర్చండి అన్నాను. చాలా వేదన పడ్డాను. ఆ నొప్పులకి తట్టుకోలే. దినేష్ నన్ను చంపటానికి 2 ఆపరేషన్లు ఒకసారి చేపించారా అని సీరియస్ అయ్యాను. చాలా బాధపడ్డాను. అయినను బిడ్డలు నా వైపు చూసి నేనేమైనాను అని బాధపడుతూ వచ్చారు. అదేవిధంగా నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, ఆ అమ్మాయి నన్ను లేపగలిగిద్దా చేయగలిగిద్దా అనుకున్నాను. ఒక నెల 20 రోజులు, వాళ్ళు 4 రోజులు, వాళ్ళు 4 రోజులు ఉండారు. కానీ కడ వరకు నా తోడుగా శ్రావణి నిలబడి నేనేదైతే చేయలేదనుకున్నాను కొన్నిసార్లు అన్నం తింటున్నప్పుడు కూడా నన్ను లేపటానికి పిలిస్తే అట్టాగే వచ్చి నన్ను లేపి నా గాయాల్ని తుడవటం, నాకు డ్రెస్సింగ్ చేయటం, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కుట్టుంటే నాకు బట్టలు మార్చటం, అన్ని విషయాల్లో నాకెంతో తోడుగా శ్రావణి నిలబడింది. బంధువులైన వారు నిలబడ్డారు, చేసిన వారందరూ లేరు. కాబట్టి దేవుడు నాకెంతో మేలు చేసినందుకు కృతజ్ఞత చెల్లించుకోవాలని, మరలా నేను మీ అందరి ముందు నుంచుంటానని, సాక్షినవుతానని నా ధైర్యం కోల్పోయినప్పుడు దేవుడు నాకు ధైర్యం ఇచ్చి నిలబెట్టి ఇంత గొప్ప కార్యము జరిగించి, హాస్పిటల్లో కూడా 2 ఆపరేషన్లు ఎవరికి చేయలేదు, ఏమీ చేయలేదు. నీకెలా చేశారు, అసలు డాక్టర్ గారు ఎందుకు చేశారు, నీకు బ్లడ్ ఎక్కించలేదు, నీకెలా చేశారు నేను ఆశ్చర్యపడుతూ ఉన్నప్పుడు కూడా దేవుడైనా పక్షాన డాక్టర్ గారితో మాట్లాడించి ఆరోగ్యశ్రీ కార్డులో కాకుండా రూమ్ ఇచ్చి మేము వచ్చే వరకు వాళ్ళు ఆ రూములోనే ఉంచి ఎంతో సహాయపడ్డారు. అదేవిధంగా కుటుంబీకులు కూడా సహాయపడ్డారు. సంఘమంతా కూడా ప్రార్థించారని నాకు తెలుసు. అందరూ కన్నీటి ప్రార్థన విని నన్ను బ్రతికిచ్చాడు దేవుడు అని నాకు తెలుసు. అందుకే మీ అందరి ముందు దేవుడికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలని ఏర్పాట్లు చేసుకున్నాం. మరొకసారి మీ అందరికన్నా ఎంతో దీనస్థితిలో ఉన్నా మీ అందరు యొక్క మనవులు ఆలకించి అంగీకరించి వచ్చినందుకు మీ అందరికీ వందనాలు. అదేవిధంగా నాకు పరిచర్య చేసిన దినేష్కి, శ్రావణికి మరొకసారి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు నాకు చేసిన మేళ్లకు కాను దేవుడికి కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఇంకను నాలో పరిపూర్ణమైన ఆరోగ్యం రాలేదు. నాకు పరిపూర్ణమైన ఆరోగ్యం వచ్చులాగును మీ అందరూ మీ వ్యక్తిగత ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటారని నమ్ముతూ ఈ కొద్ది సాక్ష్యమును దేవుడు విని ఉన్నాడని నమ్ముతూ యేసయ్య నామం పేరిటే సమర్పించుకుంటున్నాను.
మరి ప్రతి ఒక్కరి జీవితంలో చిన్న అనారోగ్యం వస్తేనే మనందరం చాలా.